పొందుకోవడం, తాత్కాలికంగా ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటపడ్డాం, తాత్కాలికంగా నీ కుటుంబం కట్టుబడ్డాం, తాత్కాలికంగా నువ్వు స్థిరపడ్డావు. ఇది దేవుని చిత్తం కాదు. దేవుని చిత్తం ఏమిటయ్యా అంటే సదాకాలం నువ్వు ఉన్నంత కాలం నీ తర్వాత తరం తరం కూడా దీవించబడాలి. అది దేవుని యొక్క చిత్తం. సౌలు విషయంలో కూడా అదే దేవుడి చిత్తం. అంటున్నాడు, నీ సింహాసనాన్ని సదాకాలము ఆశీర్వదించాలని దేవుడు తలంచి ఉన్నాడు. అయితే 13వ వచనం చివరి భాగం, అయితే నీ రాజ్యము నిలవదు. సౌలు, దేవుడు నీ గురించి గొప్ప ఆలోచనలు, గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు. నీ భవిష్యత్తును గురించి, రాబోయే తరతరాల భవిష్యత్తును గురించి దేవుడు గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నాడు. కానీ నువ్వు దేవునికి వ్యతిరేకంగా తయారయ్యావు. దేవుని మాట వినకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నావు. అప్పుడు సౌలు, దేవుడు నిన్ను బట్టి విసిగిపోయాడు, దేవుడు నిన్ను బట్టి వేసారిపోయాడు. ఫలితంగా నువ్వు కలిగి ఉన్నటువంటి పదవిని, పరిపాలన చేసే భాగ్యాన్ని కోల్పోబోతున్నావు. సంగమా వింటున్నారా? దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఉన్నతమైన ఉద్దేశాలను చేతులను పాపిష్టి పనులు చేసి పోగొట్టుకోవద్దు. నువ్వు పాపం చేస్తున్నప్పుడు నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలు చూడకపోవచ్చు, కానీ నిన్ను సృష్టించిన దేవుడు చూస్తున్నాడు. నువ్వు పాపం చేయడం ఆయన చూసినప్పుడు, మాటి మాటికి అలా చేస్తున్నప్పుడు దేవుడు తట్టుకోలేక ఒకవేళ నిన్ను తృణీకరించినట్లయితే తట్టుకునే శక్తి నీకుందా? దేవుడు ఒకవేళ నీ జీవితాన్ని చూసి విసిగిపోయినట్లయితే, నిన్ను కాదు అన్నట్లయితే నిన్ను ఆదుకోగలిగిన వాడి లోకంలో ఎవరైనా ఉన్నారా? లేరండి. సౌలు చేసిన పాపిష్టి పనులు, చేసిన పనికి మాలినటువంటి పరిపాలనా విధానం, మాటి మాటికి తన ఇష్టానుసారంగా జీవించే జీవిత విధానాన్ని చూసి విసిగిపోయినటువంటి దేవుడు సౌలును కాదనుకున్నాడు. తన చిత్తానుసారముగా జీవిస్తున్నటువంటి దావీదును కోరుకున్నాడు. సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను కానీ నీ రాజ్యము నిలవదు. రాజుగా నువ్వు ఇక పరిపాలన చేసే హక్కు, అవకాశము నీకు లేదు. యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల ఒకరిని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దానిని నీవు గైకొనకపోతివి గనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతిగా నియమించును. నువ్వు ఇష్టం వచ్చినట్టుగా జీవించావు కాబట్టి దేవుడు తనకిష్టం వచ్చిన వారిని ఈ రాజ్యాన్ని పరిపాలన చేయడానికి ఏర్పరచుకున్నాడు. సహోదరి సహోదరులు, ఈ లోకంలో రెండు ఇష్టాలు. ఒకటి నీ ఇష్టం, మరొకటి దేవుని ఇష్టం. నువ్వు నీ ఇష్టం చేసినట్లయితే చేతులారా కష్టాలు కొని తెచ్చుకుంటావు. నువ్వు దేవునికి ఇష్టంగా జీవించినట్లయితే నీ జీవితాన్ని నీ చుట్టూ ఉన్న వారికి ఆశీర్వాదంగా మలుచుకుంటావు. వింటున్నారా? సౌలు తన ఇష్టానుసారంగా జీవించి తన కుటుంబానికి కష్టాలు తెచ్చాడు. కన్న బిడ్డలకు కూడా కష్టాన్ని తీసుకొచ్చాడు, ప్రాణం మీదకి తీసుకొచ్చాడు, ఆఖరికి కుటుంబం అంతటిని నాశనం చేసేసుకున్నాడు. కానీ దావీదు దేవుని చిత్తం చేయాలని ఆశపడ్డాడు కాబట్టి తన కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు. ఆ తరువాత సింహాసనాన్ని అధిరోహించగలిగాడు. సైతాన్ వచ్చి ఎప్పుడు ఏం చెప్తాడో తెలుసా? నీ ఇష్టం వచ్చినట్టుగా జీవించమంటాడు. అది వాడికి ఇష్టం. కానీ దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు ఆత్మ సెలవిచ్చేది ఏమనగా, నువ్వు దేవుని ఇష్టం, దేవునికి ఇష్టడిగా జీవించు. దానియేలు, నీవు బహు ప్రియుడివి. దానియేలు అంటే దేవునికి బహుప్రియుడట. ఎందుకని? అలా జీవించాడు కాబట్టి. సహోదరి సహోదరులు, దేవుడు నిన్ను చూసి నువ్వు నాకు బహుప్రియుడివి, ప్రియురాలువి అని చెప్తే ఎంత బాగుంటుంది. యేసుక్రీస్తు బాప్తిజం తీసుకొని నీళ్ళల్లో నుంచి బయటకు వస్తున్నప్పుడు ఆకాశం నుండి ఒక శబ్దం వినిపించింది. ఏంటో తెలుసా? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. నిన్ను నన్ను చూసి దేవుడు ఆనందించినట్లయితే మన జీవితాలు బహు ఆశీర్వాదకరంగా మారుతాయి. నిన్ను చూసినప్పుడు, మనల్ని చూసినప్పుడు, నువ్వు నేను చేసే పనులను చూసినప్పుడు దేవుడు ఒకవేళ దుఃఖపడినట్లయితే, బాధపడినట్లయితే విను, నీ జీవితం భంగపాలవుతుంది, భంగపడిపోతుంది. సౌలు జీవితం భంగపడింది, సింహాసనం ఊడిపడింది, ప్రాణమేమో పోయింది. కారణం ఇష్టానుసారమైన జీవితం సౌలుకు, సౌలు కుటుంబానికి కష్టాన్ని తీసుకొచ్చింది. సౌలు చచ్చిపోయాడు. దావీదును చంపాలని ప్రయత్నం చేసిన శత్రువైనటువంటి సౌలు చచ్చిపోయాడు. ఇప్పుడు దావీదుకు మంచి రోజులు వస్తున్నాయి. 13 సంవత్సరాలు తన నిరీక్షణకు ప్రతిఫలం చూస్తున్నాడు. దావీదు దేవుని యొక్క సన్నిధికి వచ్చి ప్రాధేయపడినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు తన కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు. దేవుని తోడు లేకుండా, ఆయన సన్నిధి రాకుండా యుద్ధానికి బయలుదేరినటువంటి సౌలు, తండ్రి యుద్ధానికి వెళ్తున్నాడని చెప్పి అండగా వెళ్ళాలని చెప్పి వెళ్ళినటువంటి కొడుకులు అర్ధంతరంగా యుద్ధంలో చంపబడ్డారు, చచ్చిపోయారు.
సౌలు దేవునికి వ్యతిరేకంగా జీవించటం వల్ల తన బిడ్డలను కూడా పోగొట్టుకున్నాడు. తండ్రులో, తల్లులో, దయచేసి మీరు దేవునికి వ్యతిరేకంగా జీవించకండి. మీ వ్యతిరేకమైనటువంటి జీవిత విధానాన్ని మీ బిడ్డలకు కూడా శాపంగా మారుతుంది. దావీదు దేవుని యొక్క సన్నిధికి వచ్చి తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడి ప్రార్థన చేసినప్పుడు తన భార్య బిడ్డలను కాపాడుకోగలిగాడు. తల్లిదండ్రులు మీరు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేవారైనట్లయితే మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోగలుగుతారు, మీ బిడ్డలను మీరు కాపాడుకోగలుగుతారు. తల్లిగా తండ్రిగా నువ్వు ప్రార్థన చేస్తే నీ బిడ్డలను నువ్వు కాపాడుకోగలుగుతావు. నీ బిడ్డల చుట్టూ కంచె వేసుకున్నట్లయితే దుష్టుని చేతిలో వాళ్ళు పడిపోకుండా వాళ్ళు కాపాడబడతారు. అదే దేవుడు కోరుతున్నాడు. దావీదేమో తన కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు. సౌలేమో తనను తాను కాపాడుకోలేకపోయాడు, తన కుటుంబాన్ని కాపాడుకోలేకపోయాడు. దావీదు తన కుటుంబానికి ఆశీర్వాదంగా మారాడు, తన చుట్టూ ఉన్న వారికి దీవెనకరంగా మారాడు. సౌలేమో తన కుటుంబానికి శాపకరంగా మారాడు, తన చుట్టూ ఉన్న వారికి శాపకరంగా మిగిలిపోయాడు. సౌలు జీవితంలో సూర్యుడు అస్తమించాడు, దావీదు జీవితంలో నీతి సూర్యుడు ఉదయించాడు. సౌలు జీవితము ముగింపుకు వచ్చేసింది, దావీదు యొక్క అద్భుతమైన జీవితము ప్రారంభానికి వచ్చింది. సహోదరి సహోదరులు, అర్ధంతరంగా మన జీవితాలు ముగిసిపోవడానికి వీల్లేదు. అర్ధంతరంగా మన జీవితం నాశనం కావడానికి వీల్లేదు. మన జీవితంలో నీతి సూర్యుడు ఉదయించి వెలుగు సంబంధులుగా, లోకానికి వెలుగుగా నువ్వు నేను బ్రతకాలని దేవుడు కోరుతున్నాడు. ఈరోజు తీర్మానం తీసుకో, బ్రతికితే ప్రభువు కోసమే బ్రతుకుతా, బ్రతికితే అనేక మందికి ఆశీర్వాదంగా బ్రతుకుతా, అంతేగాని అనేక మందిని ఏడిపించేవాడిగా, ఏడిపించేదానిగా, అనేక మందికి కంటిలో కారంగా, పంటి మీద పుండు మీద కారంగా ఉండేవాడిగా ఉండనే ఉండను అని ఖచ్చితంగా తీర్మానం చేసుకో. దావీదుకు వ్యతిరేకంగా దావీదును చంపాలని ప్రయత్నం చేసిన దావీదును శత్రువుగా భావించిన సౌలు చచ్చిపోయినప్పుడు దావీదు పండుగ చేసుకోలేదు, ప్రలాపించాడు, బహుగా ఏడ్చాడు. కారణము, శత్రువుని కూడా ప్రేమించే అద్భుతమైన మనస్సు కలిగిన వాడు దావీదు. యేసుక్రీస్తును సిలువ వేస్తున్నప్పుడు భయంకరంగా కొట్టి సిలువ వేసి హేళన చేస్తున్నప్పుడు వారు చూసి యేసు వాళ్ళ నాశనాన్ని కాదు కోరుకుంది, వారి రక్షణ కోరుకున్నాడు. వారి కోసం ప్రాధేయపడ్డాడు. సిలువ మీద వేలాడుతూ కూడా వాళ్ళ కోసం ప్రార్థన చేశాడు. కారణం ఏమిటంటే అంటే శత్రువుని ప్రేమించే ప్రేమ నా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రేమ. అనగా దావీదులో మనం ఎవరిని చూస్తున్నామంటే యేసుక్రీస్తుని చూస్తున్నాం.
దావీదు జీవితంలో మంచి రోజులు వస్తున్నాయి. తను పడిన ప్రయాసకు, కలిగి ఉన్న విశ్వాసానికి, దేవుని పట్ల నమ్మకానికి ప్రతిఫలంగా దావీదు జీవితంలో మంచి రోజులు దేవుడు ఇస్తున్నాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఆ దేవుడిని నేను విశ్వసిస్తున్నాను, ఆ దేవుడిని నేను నమ్ముతున్నాను, నా జీవితంలో మంచి రోజులు వస్తాయి అని చెప్పి నేను విశ్వాసంతో ఎదురు చూస్తున్నాను అన్న వాళ్ళు ఉన్నట్లయితే ఒకసారి చేయి చూపిస్తారా? అడుగుతున్నా, నీతిగా జీవించి నమ్ముతున్నారా, లేక దేవునికి దూరంగా జీవించి నమ్ముతున్నారా? నీతిగానే జీవిస్తున్నా, దేవుడిని నమ్ముతున్నాను అన్న వాళ్ళు చేయి చూపిస్తారా? మంచి రోజులు దేవుడు మీకు కూడా అనుగ్రహించబోతున్నాడు, అందులో సందేహము లేనే లేదు. రండి, ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. రెండవ సమూయేలు.